Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా రకరకాల పంటల్ని ఎట్లా వండియాలా, పశుపక్షాదుల్ని ఎట్లా పోషించాలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇంకా పంటలు పండించే రైతులతోని ముచ్చట, వాళ్ళ అనుభవాలు, గట్లనే శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు ప్రతిరోజు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు illuevusam kisan vaniలా వినిపిస్తుంటాం. ఈ illuevusam ఆది, సోమ, బుధ, శుక్రవారాలల్లా, ఇంకా kisan vani మంగళ, గురు, శనివారాలల్లా ఉంటది. మరి ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయంలా భూములు - పంటలు యాసంగి ప్రణాళిక కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల వ్యవసాయాధికారి జె. మిలింద్ కుమార్ తో ముచ్చట. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆకాశం కొంచెం మేఘావృతంగా, కొంచెం ఎండగా ఉండి చల్లని గాలులు వీస్తాయి. గడిచిన ఇరవై నాలుగు గంటలల్లా ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ గా, తక్కువ ఉష్ణోగ్రత పదమూడు డిగ్రీల సెల్సియస్ గా ఉండే. ఇక రాగల ఇరవై నాలుగు గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ గా, తక్కువ ఉష్ణోగ్రత పన్నెండు డిగ్రీల సెల్సియస్ గా నమోదైంది. గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ యాభై శాతం ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. ఇది మన భాష, మన యాస, మన fm Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. మీరింటున్నారు illuevusam. ఇప్పుడు భూములు - పంటలు యాసంగి ప్రణాళిక కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల వ్యవసాయాధికారి జె. మిలింద్ కుమార్ తో కె. లెనిన్ పెట్టిన ముచ్చటింది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడి నేలల స్వభావము, భూముల రకాలు, వాటి సారాన్ని బట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో పంట ప్రసిద్ధి చెందింది. అట్లాగే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా విషయానికి వచ్చినట్లయితే మారుమూల మండలం వాంకిడి. మరి ఈ ప్రాంతంలో ఉన్న నేలల రకాలు, స్వభావం, ఈ ప్రాంతంలో సాగులో ఉన్న పంటలు, అట్లాగే ఈ యాసంగికి సంబంధించిన వ్యవసాయ ప్రణాళిక, వీటన్నింటిని గురించి మనతో మాట్లాడేందుకు వాంకిడి మండల వ్యవసాయ అధికారి జె. మిలింద్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలను తెలుసుకుందాం. నమస్కారం మిలింద్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ వాంకిడి మండలానికి సంబంధించి ముఖ్యంగా ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోనే ఇది మహారాష్ట్ర సరిహద్దున మారుమూలన ఉన్న మండలం. మరి ఈ మండల పరిధిలో ఉన్నటువంటి భూముల రకాలు, స్వభావం ఏ రకంగా ఉంది, ఈ నేలలు ఏ రకమైన పంటలకు అనువుగా ఉంటుంది, దాని గురించి చెప్పండి.
కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని వాంకిడి మండలంలో ప్రధానంగా నల్లరేగడి నేలలు, అలాగే ఎర్ర చల్కా నేలలు, ప్రధానంగా ఉన్నాయి. ఇందులో ప్రధానంగా పత్తి మరియు కంది పంటని ఎక్కువగా రైతులు సాగు చేస్తున్నారు. వరి కూడా ఉంది కానీ బాగా తక్కువ మోతాదులో ఉంది. వరి ఒక మొత్తం మండలంలో మూడు వందల ఎకరాలు మాత్రమే ఉంది. అధిక మోతాదులో పత్తి మరియు కంది పంటని ఇక్కడ ఎక్కువగా రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉన్న పంటలలో మంచిగా ఈ వాతావరణానికి తట్టుకొని మంచి రైతులకి మంచి దిగుబడి మరియు లాభాలను ఇచ్చే పంటగా గత ముప్పై సంవత్సరాల నుంచి రైతులు ఇక్కడ పత్తి మరియు కంది పంటని అంతర పంటలుగా సాగు చేస్తున్నారు. గత ముప్పై సంవత్సరాల కంటే ముందు ఇక్కడ ఔస, తర్వాత ఆముదము, జొన్న ఇవి ప్రధానమైన పంటలుగా ఉండేవి. దాని తర్వాత కొంతమంది ఆంధ్ర నుంచి సెటిలర్స్ ఆంధ్ర నుంచి సెటిలర్స్ వచ్చి ఇక్కడ పత్తి పంటని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రైతులకి అది మంచి లాభదాయకంగా కనబడుతూ రైతులకి మంచి లాభాలని చేకూరుస్తూ ఉన్నది. ప్రస్తుతం వాంకిడి మండలంలో దగ్గర దగ్గర ముప్పై మూడు వేల ఎకరాలలో పత్తి, అలాగే ఆరు వేల ఐదు వందల ఎకరాలలో కంది పంట సాగవుతుంది.
అయితే ఇప్పుడు వాతావరణం ఎక్కువగా పత్తి ఇలాంటి పంటలకు అనుకూలం, కంది పంటలకు అనుకూలంగా అని చెప్పారు కదా. అయితే గతంలో కొంతమంది వేరే ప్రాంతం నుంచి రావడం వల్ల వారిని చూసి కొన్ని వేరే రకాల పంటల్ని కూడా సాగు చేశారన్నారు కదా. మరి ఈ కాలక్రమంలో కొన్ని పంటలు తగ్గిపోయి కేవలం పత్తి, కంది లాంటి పంటలే ఎక్కువగా సాగు చేస్తున్నారు అన్నారు కదా. మరి మిగతా పంటలకు సంబంధించి ఇక్కడ వాతావరణం ఎలా ఉండే, ఏ రకంగా వాటి దిగుబడులు వచ్చినాయి, ఆ అనుభవాల్ని కూడా ఒకసారి చెప్తారా?
ముందుగా సాగు చేసినటువంటి ఆముదము, అవిసె, జొన్న ఇవి ప్రధానమైన పంటలుగా ఉండేవి. కానీ పత్తి ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి ఇది కమర్షియల్ క్రాప్, వాణిజ్య పంట. వాణిజ్యపరంగా రైతులకు ఎక్కువ లాభం ఇస్తుంది. అలాగే వర్షాధారంతో ఈ పంటని మనం పండించవచ్చు. అదే వరి అనుకోండి, వర్షాధారంగా వరిని పండించలేం. కాబట్టి వర్షాధారంగా పండించగలిగిన వాణిజ్య పంటలలో పత్తి మాత్రమే మా వాతావరణానికి చాలా అనువైన పంట. ఒక్కొక్కసారి వర్షాలు తక్కువైనా, ఒక్కొక్కసారి వర్షాలు ఎక్కువైనా కూడా నాకు తెలిసి ఇప్పటివరకు వరి రైతులకి లాస్ చేసింది, వరిని వేసిన రైతులు మునిగిపోయారని నేనైతే చూడలేదు. ఇక్కడ దాదాపుగా ఎక్కువ మంది రైతులు పత్తిని సాగు చేస్తున్నారు.
అయితే ఈ జిల్లా లేక మండల వర్షపాత వివరాల గురించి చెప్తారా?
మా వాంకిడి మండలం అలాగే ఆసిఫాబాద్ జిల్లా రెయిన్ఫాల్ వచ్చేసి దగ్గర దగ్గర పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల ఎంఎం వరకు కూడా పోతుంది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర రెండు వేల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత సంవత్సరం పద్దెనిమిది వందల మిల్లీమీటర్లు నమోదైంది. యావరేజ్గా పన్నెండు వందల కంటే ఎక్కువనే మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. ఇది హై రెయిన్ఫాల్ జోన్ కింద వస్తుంది. సో ఇక్కడున్న భూములకి వర్షపాతానికి అనుగుణంగా పత్తి పంట అయితేనే కరెక్ట్గా వస్తుంది. మిగతా పంటలు కూడా చాలామంది ప్రయత్నం చేసినారు. సోయాబీన్ ఇంతకుముందు వేస్తుండే కానీ సోయాబీన్ కూడా అంత సక్సెస్ కాలేదు. పత్తితో పోల్చుకుంటే మిగతా అన్ని పంటలు కూడా వర్షాధారంగా పత్తినిచ్చినంత దిగుబడి కానీ పత్తికొచ్చిన లాభం కానీ రైతులకు వేరే పంటలలో రావట్లేదు. కాబట్టే రైతులు పత్తి వైపు మొగ్గు చూపుస్తున్నారు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఔసెలు కానీ తర్వాత జొన్నలు కానీ ఏ పంట అయినా ఇంత పత్తికి వచ్చినంత లాభం రాదు. దగ్గర దగ్గర మా వాంకిడి మండలంలో యావరేజ్గా పత్తి పది నుంచి పన్నెండు క్వింటల్ల యావరేజ్ ఒక ఎకరానికి వస్తుంది. అది జొన్న అనుకోండి, జొన్న మూడు నుంచి నాలుగు క్వింటాలు అంతకంటే ఎక్కువ రాదు. అవసలు మూడు నుంచి నాలుగు క్వింటాలు అంతకంటే ఎక్కువ రాదు. సో వాటితో పోల్చుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది ఇక్కడ. దాంతోపాటు మార్కెట్లో రేటు కూడా, దానికి ధర కూడా మంచిగానే పలుకుతుంది. గత సంవత్సరం అంతకంటే ముందు సంవత్సరం పదివేల వరకు వెళ్ళింది. గత సంవత్సరం తగ్గి ఈ సంవత్సరం ధర ఎంత లేకున్నా ప్రభుత్వం ఇచ్చే ధర కూడా మంచి ధరనే. ఏడు వేల ఇరవై రూపాయలు ప్రభుత్వం మంచి క్వాలిటీ పత్తికి ఇస్తుంది. అంటే ఇది మంచి ధరనే. అంటే ఒక ఎకరానికి పది క్వింటాల్ యావరేజ్ వేసుకున్న ఎకరానికి డెబ్బై వేల రూపాయలు రైతుకి ఆదాయం వస్తుంది. దాంట్లో దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులు పోతాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల ఖర్చులు పోయినా ముప్పై వేల వరకు కూడా ఒక రైతుకి ఎకరానికి పది ఎకరాలు పది క్వింటాలు కనుక పండించినట్లయితే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు రైతుకి ఒక ఎకరం మీద ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ వాణిజ్య పంటలే కాకుండా ఉద్యాన పంటలకు సంబంధించిన పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఇక్కడ ఏమైనా ఉద్యాన పంటలు కూడా సాగవుతున్నాయా? వాటి పట్ల రైతుల్లో ఏ రకమైన అవగాహన చైతన్యం ఉంది? దాని గురించి చెప్తారు.
ఉద్యాన పంటలు సాగు చేయాలంటే ప్రధానమైనది నీటి వసతి. మా దగ్గర ఆహా ప్రాబ్లంతో చాలా ఉంది. నీటి వనరులు ఉన్నాయి, కానీ వాటిని మా చేన్ల వరకు మళ్లించుకోగలిగిన కెపాసిటీ రైతులలో లేదు. అలాగే ఉన్న మూడు నాలుగు డ్యామ్స్ ఉన్నాయి. ఇప్పుడు చికిలివాగు ప్రాజెక్ట్ కానీ, కుమ్రం భీం అడా ప్రాజెక్ట్ కానీ, ఈ ప్రాజెక్టు యొక్క ప్రధాన కెనాల్ అయింది కానీ ఫీల్డ్ కెనాల్స్ కాలేదు. కాబట్టి వాటి ద్వారా కూడా ఇరిగేషన్ ఫెసిలిటీ అందుబాటులోకి రాలేకపోతుంది. వనరులుండి కూడా ఉపయోగించుకోలేని పరిస్థితిలో మా రైతాంగం ఉంది. కాబట్టి ఉద్యాన పంటలు ఇక్కడ పెద్దగా ఏం లేవు. కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఆయిల్ పామ్ సాగుకి తొంభై శాతం సబ్సిడీ పైన డ్రిప్ మరియు మొక్కలని అందించే స్కీమ్ ఇప్పుడు అందుబాటులో ఉంది. ఎవరైనా ముందుకొస్తా అన్న రైతులు ముందుకొచ్చినట్లయితే వారికి తొంభై శాతం సబ్సిడీ పైన డ్రిప్, అలాగే పండ్ల మొక్కలని కూడా, ఆయిల్ పామ్ మొక్కలని కూడా ప్రభుత్వం ద్వారా సప్లై చేసే అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ యాసంగి లేదా రబీ సీజన్ ఏదైతే ఉందో ఈ సీజన్లో ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగవుతున్నాయి, మరి దీనికి సంబంధించిన సమాచారం చెప్తారా?
వాంకిడి మండలంలో రబీ పెద్దగా ఉండదు. ఉన్న దాంట్లో జొన్న పంట, అది కూడా వర్షాధారంగానే పండించే పంట. దాదాపు వర్షాలు పోయిన తర్వాత ఏదైతే నీళ్లు నిలిచి ఉన్న భూములు లేదా పెసర వేసిన తర్వాత ఆ భూములలో మా మండలంలో జొన్న పంటను పండిస్తున్నారు. దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది వందల ఎకరాలు రబీలో జొన్న పంట ఉంటుంది. ఇప్పటి వరకు ఒక పదిహేను వందల ఎకరాలు జొన్న సాగు అయింది. దాని తర్వాత ఇంకో మిగిలింది పత్తి తీసేసిన తర్వాత నీటి వసతి ఉన్న రైతులు మాత్రం ఇంకా కొంతమంది జొన్న సాగు చేసే అవకాశం కనబడుతుంది.
అయితే మరి ఈ రబీ సీజన్కు సంబంధించి శాఖ పరంగా మీ వ్యవసాయ శాఖకు సంబంధించిన ఏమైనా ప్రణాళిక ఉందా? మరి దానికి సంబంధించి అట్లాగే రైతులకు శాఖ పరంగా మీరు అందిస్తున్న సాంకేతిక సహకారం అయితేనేమి, ఇంకా ఇతర వాళ్ళలో చైతన్యం అవగాహన తీసుకురావడం కోసం ఇంకా ఏమైనా కార్యక్రమాలు అట్లాంటివి ఏమైనా చేపడుతున్నారా? వాటి వివరాలు కూడా చెప్తారా?
రబీ ప్రణాళికలో భాగంగా ఎరువులు, విత్తనాలు అందరికీ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన రైతులు ఎరువులని, విత్తనాలని తీసుకోవచ్చు. అలాగే రైతులకి ప్రతి వారంలో రైతు వేదికల్లో వ్యవసాయ విస్తరణ అధికారులు ట్రైనింగ్ క్లాసెస్ ఏర్పాటు చేస్తున్నారు, మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న పంటలపైన అవగాహన కల్పిస్తూనే ఉన్నారు. అది కాకుండా కొత్త పంటల వైపు మొగ్గు చూపాలనుకున్న రైతులు ముందుకొస్తే వారికి మేము ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమైనా పంటలపైన అవగాహన కావాలంటే మేము కల్పిస్తూ ఉన్నాం.
అయితే గతంతో పోల్చినట్లయితే, గత సీజన్లకు పోల్చినట్లయితే ఈ సీజన్కి మనం పోల్చుకొని మాట్లాడుకుంటే ఎట్లా ఉన్నది పరిస్థితి? ఏమైనా మెరుగుదల కనిపించిందా?
ఈ సంవత్సరం పత్తి పంట అయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే బాగానే వస్తుందని నాకు అనిపిస్తుంది. మీ కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా మీరు సేకరించవచ్చు. ఈ సంవత్సరం అయితే పత్తి పంట బాగానే ఉంది.
చాలా సంతోషం మిలింద్ కుమార్ గారు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ ద్వారా ఈ ప్రాంత రైతులకు మీరు అందిస్తున్న సేవల గురించి, అట్లాగే ఇక్కడున్న భూములు సాధిస్తున్న పంట దిగుబడులను గురించి సవివరంగా తెలియజేసిండ్రు. అందుకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
భూములు పంటలు యాసంగి ప్రణాళిక కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల వ్యవసాయ అధికారి జె మిలింద్ కుమార్ తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. ఇప్పుడు ఒక వ్యవసాయ పాట విందాం.
చెట్టు వేరు, కొమ్మలు, పువ్వులు, పళ్ళు ప్రతిదీ చెట్టులోండి మనకు అవసరం పడుతుంది. ఆ చెట్టు యొక్క గొప్పతనాన్ని ఈ పాటలో విందామా మరి?
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో, రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాల.
ఆ రామ రామ ఉయ్యాలో, రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరిక ఏ మచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడతదో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, చూసుతే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిసితే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏ మచ్చునో ఉయ్యాల.
శిరసు వంచి మొక్కితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘువరామ ఉయ్యాలో.
రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితయే మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల, చూసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల, చూసితే ఏ మచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల, చూసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల, చూసితే ఏ మచ్చునో ఉయ్యాల.
గాలమేసి లాగితే ఉయ్యాల, గడ్డకు పడి దుంకునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘువరామ ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘువరామ ఉయ్యాలో.
ఆ రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మత్తునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరిక ఏమచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి పట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి పట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
బంగళ పిల్లున్నదో ఉయ్యాల, పిలుసుతే ఏమంటదో ఉయ్యాల.
బంగ్లాల పిల్లున్నదో ఉయ్యాల, పిలిచితే ఏమంటదో ఉయ్యాల.
బంగళ పిల్లున్నదో ఉయ్యాల, పిలుసుతే ఏమంటదో ఉయ్యాల.
బంగ్లాల పిల్లున్నదో ఉయ్యాల, పిలిచితే ఏమంటదో ఉయ్యాల.
లేటరేసి పంపితే ఉయ్యాల, లవ్వులవడు తంటదో ఉయ్యాల.
లేటరాసి పంపితే ఉయ్యాల, లవ్వుల పడతంటదో ఉయ్యాల.
లేటరేసి పంపితే ఉయ్యాల, లవ్వులవడు తంటదో ఉయ్యాల.
లేటరాసి పంపితే ఉయ్యాల, లవ్వుల పడతంటదో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాల, రఘువ రామ ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాల, రఘువ రామ ఉయ్యాల.
రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాల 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 ఉయ్యాల.
ఇది ఇయాల్టి illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.